Sonam Talkies లో.
सबके लिए
సో మా సోను అయితే బొమ్మలాగా మెరిసిపోతుంది.
అందమైన దాన చందమామ లాంటి
మంచిగా ఉంటే ఏంది ఈ కలర్ హార్ట్ పెట్టండి.
రాక్షసి రాక్షసి అందాల రాక్షసి.
లక్ష్మీదేవత పూజ. సో లక్ష్మీదేవతకి
అమ్మా సౌభాగ్య లక్ష్మి.
అందరికి అక్క దేవక్క.
తమ్ముడే తన అక్క తమ్మైలా.
వావ్, అవునా?
నాకు ఇప్పుడే నాకు ఇప్పుడే తెలుసు.
నిజమా? ఇంత తెచ్చిర్రు.
నువ్వు చిన్న చిన్నవే.
నేను ఇలా కోసం ఇంత ఇంత పట్టుకొని
అవి కూడా మేమే
ఇది ప్రేమ ప్రేమ.
మంచిగా కనిపిస్తున్నాయి ఈరోజు. వెలిగింది వెలిగింది, జరగండి.
మైనా మైనా గుండెల్లో నా గూడు కడితే.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
Hey guys, welcome to Sonam Talkies.
Sonam
Sonam Talkies లో అందరికీ హ్యాపీ దివాళీ.
హ్యాపీ దివాళీ అందరికీ.
Happy Diwali.
safe Diwali. అందరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటా దివాళీకి. మేము కూడా మస్తు ఎంజాయ్ చేస్తున్నాము. ఇక ఈమె మంచిగా ఇన్ని బాంబులు తెచ్చుకుంది.
ఇగో మా సోను బొమ్మ ఎట్లా రెడీ అయిపోయింది చూడు, మొత్తం మెరిసిపోతుంది. దీపాలన్నీ సోను బొమ్మ పైనే ఉన్నాయి.
ఇగో ఇటు చూపి, ఇగో.
ఆగో.
నిండా పటాకులు.
మీకు ఇటు తిప్పి చూపిస్తా. ఇప్పుడు చూడండి క్లియర్ గా. ఇగో మా సోను అయితే బొమ్మలాగా మెరిసిపోతుంది.
అందమైన దాన చందమామ లాంటి దాన.
ఇప్పటిదాకా ఫుల్గా కాల్చింది. ఇగో ఇవన్నీ కాల్చేసరికి మా జయగాడు ఫుల్ భయపడి గజగజ వణికిపోయిండు.
వెళ్ళిపోయిండు బయట పండుకుని.
ఇక దెబ్బకు వాడి నిద్ర వచ్చింది. లేదంటే రోజు మమ్మల్ని సతాయిస్తూ ఉంటాడు, పండుకోడు. ఈ రోజు వాడు పాపం భయపడిండు. ఇక మా మేడం సామాన్ అండి ఇవన్నీ.
ఇంకా సగం కాల్ చేసినాం ముందే.
అన్ని కాల్ చేసింది.
ఇంకా కాల్ చేసినాము. ఇప్పుడు గుర్తొచ్చింది ఆమెకి, అబ్బా వీడియో తీయాలి కదా దివాళీకి అని చెప్పేసి. అన్ని కాల్చినాక ఇప్పుడు స్టార్ట్ చేసింది.
ఇగో మర్చిపోయిన మొత్తం.
అంటే మర్చిపోలే, అంటే కొన్ని యూజ్ చేసినాం ఇప్పుడు ఫోటోలు దిగనికి, వీడియోలు దిగనికి, రీల్స్.
ఫోటో షూట్ లాగా చేసుకుంది అన్నట్టు.
అల్లరి చేష్టల అమ్మాడి ఆటల్లో గెలిచే కిల్ల.
ఇగో మేము.
ఏమో చేస్తుంది
ఇగో మేము ఇట్లా ఎగ్గరినాం. మా అక్క చీర అనమాట ఇది.
సో ఇవాళ పొద్దున్న నుంచి మా సోనమ్మ ఒక 2-3 డ్రెస్సులు మార్చినట్టుంది. లాస్ట్కి వస్తే ఇగో ఈ చీర కట్టుకుంది.
5
ఈ చీరలో మా సోనమ్మ ఎట్లా ఉందో అందరు కామెంట్స్లో చెప్పండి.
మంచిగా ఉంటే ఏంది ఈ కలర్ హార్ట్ పెట్టండి
రాక్షసి రాక్షసి అందాల రాక్షసి.
కామెంట్స్.
ఆ కలర్ ఉంటుందా?
Peacock, blue peacock colour.
Okay.
Happy Diwali అందరికీ, మా అక్క తమ్ముళ్ళకి, అన్న చెల్లెళ్ళకి, ఆంటీలకి, అమ్మమ్మలకి, అంకుల్కి, మామలకి, అందరికీ హ్యాపీ దివాలి. అందరూ మంచిగా ఎంజాయ్ చేయాలి దివాలి. మళ్ళీ క్రాకర్స్తోనే ఎక్కువ ఆడకండి. అంటే ఇట్లా బాంబ్స్ ఉంటాయి చేతిలో పట్టుకుని ట్విస్ట్ చేస్తారు, ఆ చేతిలోనే వెళ్తాయి ఒకసారి. మళ్ళీ రాకెట్స్ కూడా మంచిగా పెట్టి ఆడాలి. అందరూ మంచిగా సేఫ్గా ఆడండి, మంచిగా ఉండండి. హ్యాపీ దివాలి అందరికీ.
స్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా
నన్ను విష్ చేసేటోళ్ళు అందరూ కూడా thank you so much.
So అయితే ఇప్పుడైతే ఇవన్నీ హంగామా చేసింది. ఇప్పుడు ఇంకా ఇంకా హంగామా చేసేది ఉందంట. సో ఇప్పుడు ఇంకేం హంగామా చేస్తున్నావు చూద్దాం.
ఇప్పుడు పెద్ద పెద్దవి బాంబ్స్ పేలుస్తుంది. పికాక్ తెచ్చినాం, పికాక్ ఇట్లా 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 వస్తుంది,
మా అయితే 2-3 డేస్ నుంచి పూజలు గీజలు నడుస్తున్నాయి. అందుకే ఒక డే మిస్ అయిపోయి వీడియో పెట్టలేకపోయినాం. ఎందుకంటే మా ఆయన ఏమో డ్యూటీకి వెళ్తున్నాడు, నేనేమో జైని చూసుకుంటూ పూజలు చేసుకుంటూ ఉండేసరికి మా సోనమ్ము టైం దొరికితే
రాసుకుంటుంది.
రాసుకుంటుందంట.
ప్రాణం నాకు చదువులమ్మరా.
సో అందుకని వీడియో పెట్టలేకపోయినాం. ఇప్పుడు చూడండి, అందరికీ
హ్యాపీ దివాలి.
ఇదేందో తెలియదు, ఇదైతే ఏదో
హ్యాపీ దివాలి. మా ఆయన
ప్రయోగం
అనుకుంటున్నాము.
వెరైటీది కాలుస్తున్నాడు, నాకు భయం వేస్తుంది, నేనైతే దూరం పోతా. చాలా డేస్ తర్వాత మా ఆయన మళ్ళా వీడియోలో వస్తుండు. పండగ కాబట్టి ఈరోజు ఇంట్లో ఉన్నాడు. ఇంట్లో అంటే అది కూడా మధ్యాహ్నం నుంచి ఉన్నాడు. ఈ మధ్యాహ్నం నుంచి కూడా కాదు, ఒక 4 o'clock అట్లా వచ్చిండు. ఇంకా 4 o'clock తర్వాత పూజకు కావాల్సినవన్నీ తెచ్చుకొని పూజ చేసుకొని ఇప్పుడు ఇట్లా ఫిక్స్ అయినామన్నట్టు. అందరు చైని మిస్ అవుతున్నారు కావచ్చు. మా బుజ్జి జయగాడు కూడా కాల్చిండు. ఆ వీడియో క్లిప్స్ కూడా మీకు యాడ్ చేస్తా.
ఒక ఫోటో క్లిక్ చేయి.
జోన్ బొమ్మకి ఫోటో కావాలంట. నేను దగ్గర ఈ ఫోటో క్లిక్ చేస్తే అది పేలితే ఎట్లా? అదేంది అట్లా ఆగిపోయింది? అట్లా ఆగిపోయింది. అట్లా ఏమైనా ఉందా ఇప్పుడు అసలు?
అది ఎట్లా పెట్టాలో తెలియదు మరి.
ఇది స్పార్క్ షవర్ అని ఉంది కానీ
ఏయ్ అది చూసినా ఇట్లా జలకిచ్చింది సోను దగ్గర రాగానే బుస్సు అని. నాకు డౌట్ వస్తూనే ఉంది, ఇది ఉండి ఉండి సడన్ గా బస్సు అంటదా ఏందని. గుండె జారి గల్లంతయ్యింది.
ఇట్లా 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 పడేసిన తుక్కుమన్నా.
హే గైస్, అయితే ఇవాళ అయితే మేము ఇట్లా రెడీ అయిపోయినాం కదా. మా సోనమ్మ ఇగో మళ్ళీ కాస్ట్యూమ్ చేంజ్ చేసింది అన్నట్టు.
థర్డ్ కాస్ట్యూమ్ మళ్ళీ.
సో ఇప్పుడు ఇట్లా మేమంతా హ్యాపీగా ఉన్నాం. హ్యాపీగా ఉండడమే కాదు, మనం దేవుడి పూజలు కూడా చేసుకుంటాం కాబట్టి ఇవాళ మా దేవుడు మా పూజ రూమ్లో దేవుడికి ఎట్లా చేసినాం అనేది చూపిస్తాం మీకు. చూడండి చూడండి గైస్, ఇగో లక్ష్మీ అమ్మవారికి మనం అయితే పూజ చేసుకున్నాం. మొన్న అయితే ధనత్రయోదశికి మనము ధన్వంతరి దేవికి అండ్ కుబేర స్వామికి పూజ చేసుకున్నాము. ఇవాళ వచ్చేసి లక్ష్మీ దేవత పూజ. సో లక్ష్మీ దేవతకి
అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావం.
ఇష్టమైన వస్తువులు పెట్టినాం అన్నట్టు. సో ఇగో ఇవన్నీ ఇట్లా పెట్టడానికి కూడా ఒక రీజన్ ఉంది, అది చెప్పడం నాకు రాదు.
మా షెఫ్కి ఏమో పటాకాయలు కావాలి.
సో ఇప్పటికైతే ఇట్లా ఉన్నాడు మా దేవుడు, మా లక్ష్మీ అమ్మవారు. లక్ష్మీ అమ్మవారు మమ్మల్ని చల్లగా చూసి మాకు సిరి సంపదలు ఇవ్వాలి, మా ఇంట్లో ఎప్పటికీ సంతోషాలు తులతూగాలి అని కోరుకుంటూ. ఇగో మా ఆయన ఏంటంటే ఎందుకు వెయిట్ చేస్తున్నావు?
ఆకలి అవుతుంది, మీరు జల్దీ కాలిస్తే తిన్నాను తిన్నా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మా ఆయనకు ఆకలి అవుతుందంట. సో మేము లోపు సోనమ్మ వచ్చే లోపల నేను మా ఆయన అయితే కొన్ని ఫోటోలు వీడియోలు దిగుతాం అన్నట్టు.
ఇలా అంటే జల్దీ జల్దీ మేము లేట్ తీసుకొని పోయినాం కదా, అందరూ తవ్వేసిరు ఆల్రెడీ అన్ని.
చలో ఇప్పుడైతే వీళ్ళిద్దరికి నేను బుడ్డీలు పెడతా.
బుడ్డి
బుడ్డీలు రెండు బుడ్డీలు ఉన్నాయి, బుడ్డీలు. వీటిని ఏమంటారు ఇంగ్లీష్లో? Flower
Flower
flower pot,
pot.
pots, flower pot,
flower pots, flower pot, flower pots,
Flower flower ఫ్లవరా ఫ్లవరా
flower
ఫ్లవరా ఫ్లవరా పవరా
flower flower flower
R should be roll.
Flower pot.
flower pot.
చెప్తా.
R అసలు ఆర్ సైలెంట్,
చలో
అది రోల్ చేయాలన్నమాట, రోల్.
రోల్ చెయ్యరు, ఆర్ సైలెంట్.
అది రోల్ తర్వాత చేద్దాం. ఇది
వచ్చి పెట్టండి అమ్మగారు.
ఇక మీ
ఆగో దేవిని ఫుల్ అవుట్ఫిట్ అంటే
అందరికి అక్క దేవక్క,
అందరికి బావా విజయ్ బావా,
నేనేమో బాగా
అందరికి సోనం, నేనే సోనం చెల్లి,
సోనం చెల్లి.
సోనం చెల్లె అక్క.
ఇగో చూడండి నా డ్రెస్. సోనమ్మని ఇలాంటి డ్రెస్ కొనుక్కోమంటే కొనుక్కోలేదు, ఇలాంటి డ్రెస్సులు కొనుక్కో.
సరే చలో ఇక ఇక్కడ చిచ్చుబుడ్లు పెట్టేసినాం, జల్దీ పెట్టు, ముట్టి ముట్టి జల్దీ ఫాస్ట్ ఫాస్ట్.
పెట్టు నువ్వు ఒకటి పట్టుకో, నేను ఒకటి. దేవి
నేనంత పిరికిదాన్ని కాదమ్మా, అలాంటి భయపడతారు.
సోనికి. పెట్టు.
పుల్లలాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
అన్ని మన డిక్షనరీలో ఉండవు.
నువ్వు అంటుకుంది.
మా ఆయన
ఇక్కడ దా, ఇక్కడ దా, ఇదో.
చిచ్చుబుడ్డి పెట్టినారు.
నీ పేలిపోయినా పని పని పని. మా లాస్ట్ దాకా ఉంది.
నువ్వు నువ్వు అంటే ఓన్కి వినిపించలే ఇలా.
హ్యాపీ దివాళీ.
పెడదామంటే స్మూత్ సర్ఫేస్ లే.
ఏం కాదు, ఇక్కడ పెట్టేసి.
ఆడ పెట్టి వద్దు వద్దు, అది ఒకటే సైడ్ ఇట్లా చిక్కుకుంటుంది.
ఏం కాదు, నేను పెడతా.
ఆడ పెడదాం.
అది తీసుకురా మమ్మల్ని తీసుకురా, ఆ తాళ్ళు తీసుకురా.
తీసుకో, అది తీసుకో, అగ్గిపుల్ల తీసుకో. ఇగో చిచ్చుబుడ్డి కనిపిస్తుందా?
ఇగో నీకు తాడు నాకు.
రైట్.
దీన్ని ఏమంటారు చెప్పు?
సుత్తులు తాడు.
థ్రెడ్. ఎస్, సో ఈ థ్రెడ్ అన్నట్టు థ్రెడ్ తోటి దారం, ఈ థ్రెడ్ తోటి బట్టలు కుట్టట్లేదు, బట్టలు కుట్టట్లేదు, బాంబులు వెలిగిస్తున్నా.
థ్రెడ్ తోని దారమా? సోను కుడదాం ఒకటి బట్టలు అట్లా, ఆ దారంతో బట్టలు కుడదాం.
Different స్టైల్.
కుదాం కూడా. ఏ
ఇక పాము పాము పట్టుకుర్రీలు.
ఏ ఎటు ముట్టుకున్నది?
ఇటు ఇటు ఇటు, ఇది ఇది ముట్టాలి.
గాయస్ మీరు పండుకోండి, పొద్దున్న లేచి చూడుర్రి, వీళ్ళు అప్పటి వరకు అలా వెలిగిస్తారు. చలో పెట్టు పెట్టు, చిచ్చుబుడ్డి పెట్టు.
అమ్మో ఇగో చూడు ప్రయోగం.
ఇది చిచ్చుబుడి కాదు, ఇది భూచక్రం.
సారీ భూచక్రం.
భూచక్రం. ఇగో తీసుకో, ఇది ఇది తీసుకో.
పెట్టు, మళ్ళా పెట్టు. అది తీసుకో లేకపోతే గమ్మున.
ఏ కాదు, జాగ్రత్త.
అదేం కాలేదు.
అది ఎక్కడ సైడ్ ఉందో చూసినా? ఓపెన్
అంటుంది
అంటుకోలే.
అంటుంది.
ఇప్పుడు అంటుకుంది.
ఊపు దేవి ఇట్లా దాని దగ్గర పోవే.
తిరిగే తిరుగో.
దేవి అక్క చెప్తుంది, ఇప్పుడు ఏం చిన్నపిల్లలు కాదు. నాకు భూచక్రాలు అంటే చాలా భయం, పట్టు మనం బ్లాస్ట్ అయితే.
ఇక ఫోటో
చా అవునా, నిజమా?
మిస్టర్ ఫోటో.
అవును నిజమే. అదే చేయగలుగుతుంది.
దూరం పట్టుకో.
హ్యాపీ దివాళీ.
హ్యాపీ దివాళీ.
ఇదో నేను ఎట్లా తిప్పుతా చూడు దేవి, ఎట్లా తిప్పాయి. ఇదిగో నేను ఇది ఊపినా అయితే ఆరలేదు, ఆమె చూడు ఎట్లా ఆరిపోతుంది.
అప్పుడప్పుడు వెలిగిస్తాం, అప్పుడప్పుడు ఆరగొడతాం. వెలగాల్సినప్పుడు వెలగాల, ఆరమన్నప్పుడు.
మాది ఎప్పుడు వెలుగుతూనే ఉంటది.
పెట్టు పెట్టు చిచ్చుబుడ్డి, అవి తీసుకురా పెట్టు.
అవి ఆమె ఆరిపోతుంది.
Fast fast. ఏ నువ్వు జాగ్రత్త, అవి అందులో పెట్టేవా ఇంత పటాకులల్లో పెట్టినావా అంటే ఇక డీమ్ డామ్ డూమ్ అంటే.
అమ్మో ఇది పెట్టాలంటే భయం వేస్తుంది. పెద్దది పెట్టాం.
పెట్టు. భయపడ్డది ఈమె, భయపడ్డావు.
భయపడ్డా.
సోను పెట్టిన చిచ్చుబుడ్డి.
పెద్ద ఫ్లవర్ పాట్.
పెద్ద ఫ్లవర్ పాట్. ఇలా ఇలా నేరమంటే ఇగో ఎంత పెద్ద ఫ్లవర్ పాట్ తీసిరు తెలుసా? ఇల్లు చూపిస్తాడు. ఇగో ఇంత పెద్ద, ఇగో ఇంత పెద్ద ఫ్లవర్ పాట్ కనిపిస్తుందా?
ఆ దేవి సెలెక్ట్ చేసింది. ఆ దేవి సెలెక్ట్ చేసింది.
నీకోసం ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, కాలుస్తా తొందర.
దేవి అది కాదా?
ఇగో ఇంత పెద్దది. ఇగో ఇవి నేను తెచ్చింది.
ఇగో ఇది పెట్టు, ఇగో ఇది పెట్టు దేవి.
ఇగో ఇంత పెద్దది, ఇంత.
ఏ అదెందుకే?
ఇగో ఇల్లు ఇచ్చింది.
ఇగో ఇగో పెట్టు, ఆడ పెట్టు జల్ది పెట్టు జల్ది.
What is that? పెట్టు. ఏ దూరం పట్టుకో, అది అంత దగ్గర పట్టుకోకు. రైట్.
జరుగు జరుగు.
వావ్,
అమ్మ ఆడ పట్టు.
అయిందా? బాగైందా?
అది కాలుతుంది ఇప్పుడు నా చేయి.
ఈమెకి ఇప్పటికి 2 సార్లు జలకులు తగిలినాయి నీకే.
ఎవరికి? అదే మళ్ళీ పోయి పోయి ఇంకొకటి పెట్టు దేవి, అది బాగుంది.
పెట్టు, మళ్ళీ పెట్టు ఇంకోటి సేమ్. అదిగో తీసుకో. సో అది దారం తీసుకో, అది అయిపోయింది.
ఇగో పెట్టు,
అట్లా వద్దు, రిస్క్ వద్దు.
అది పడేసి, అది పడేసి.
ఇద్దరు పెట్టు పెట్టు.
ఉల్టా పెట్టినావు, ఉల్టా పెట్టినావు, అది స్ట్రైట్ పెట్టు. ఎటు పెట్టాలన్నా కూడా నీ ముఖం
కరెక్టే కరెక్టే, పేపర్కే పెట్టాలి, నువ్వు కింద అట్టకు పెట్టినావు ఇందాక. కరెక్టే.
పేపర్కి పెట్టాలా? సరే పెట్టు, ఇప్పుడు పెట్టు చూస్తా.
దే ఇప్పుడు పెట్టి ఆగు. ఇప్పుడు ఎందుకు నేను పెడతా.
నా కళ్ళు కనిపిస్తలేదు, కళ్ళు కనిపిస్తలేదు.
కరెక్టే
కరెక్ట్, కరెక్టే కరెక్టే.
అలా అది పెట్టు, గ్రీన్.
మీరు చెప్పారంటే కరెక్టే అండి.
జరుగు.
రైట్. వావ్,
నేనే సెలెక్ట్ చేసా.
అది నిన్న నేను తెచ్చా, అది నువ్వు సెలెక్ట్ చేసింది కాదు అది.
కలర్ కలర్
ఏం కలరు?
నిన్న నువ్వు లేనే లేవు.
నిన్న నువ్వేడును కలరా?
కలరే ఇప్పుడు తీసిన కలరే.
అట్లా చెప్పు. అమ్మా ఈమె మొత్తం క్రెడిట్ మొత్తం నాదే అంటది ఈమె. అమ్మా ఏది పెట్టు.
ఇది నేను పెడతా ఒక్కటి. అయ్యా అయిపోయినాయి.
అగా ఉన్నాయి, అవే ట్యూబ్లో ఉన్నాయి.
మేము ఇవి ఏమనుకున్నాం తెలుసా, షార్ట్స్ ఏమో అనుకొని తెస్తే ఇవి చిన్న కాకర పుల్లలు.
నేనా?
నేను పెట్టి తుడతా,
పెట్టి ఎటురుకుతావు? అటేవో మళ్ళా రాకిగా. మాయమైపోయిన సోను వచ్చింది.
కాంతారాల మాయమైపోతాడు చూడు.
ఏ అవి బాగున్నాయి.
ఏవి ఇవా? అయ్యా
అరే జారి కింద పడతాడు.
డుముల్. పీల్చుకో పోగా మంచిది.
ఇగో సర్కిల్,
ఏం సర్కిల్?
ఏ అది పాయిజనస్ ఉంటుంది.
ఇప్పుడు నువ్వేం కాలుస్తావు?
నేను నువ్వేం కలిస్తే చూస్తూ ఉంటా.
ఇగో ఇది కాదు దేవి, నువ్వు పోయి
నేను ఇది మంచిగా అనిపిస్తుంది నాకు, ఇది కాలుస్తా నేను.
ఏంటది? ఉట్టే అదా?
కాకర పుల్ల.
ఏం చేస్తావు అది?
కాలుస్తా.
సరే అది పెట్టు.
ఇది ఇది పెట్టి ఇగో
అది కాదు, ఇగో ఇది, ఇది పెట్టు.
ఇదేంటి
ఇగో
అదే
ఆల్పెన్ లీవ్ ఎలాగున్నది?
అదే బటర్ఫ్లై
పింక్. ఓహో డేంజర్ ఉంది అది,
సుయ్యి అంటది కదా.
ఇగో పో పెట్టుకోపో.
ఎగిరి ఒర్ల పడేటట్టే ఉంది అది.
అది పెట్టి నువ్వు దూరం జరిగి ఇంకా అది ఒక్కొక్కసారి పేలుతుంది.
ఇదేంటి బ్లాస్టా?
ఇది బ్లాస్ట్ అయింది ఇందాక, ఇందాక బ్లాస్ట్ అయింది. యాక్చువల్గా అయితే అది స్పార్కిల్.
బ్లాస్ట్ అని బ్లాస్ట్.
ఏమైంది?
ఈమెకు అసలు బ్లాస్ట్ కాదు, బిలాస్ట్ ఏమన్నీకే రాదు ఈమెకు అసలు.
నేనే తెచ్చా అవైతే.
పెట్టి దూరం వెళ్ళిపో.
పెట్టి వెళ్ళిపోతే.
వెళ్ళు.
అని నీతో రాన దీపాలి దీప.
అచ్చా, వచ్చి పేలుతుంది ఇది.
వచ్చి పేలుతాయి అవి.
అవునా?
అవును.
అవునా?
నాకు ఇప్పుడే తెలుసు, నాకు ఇప్పుడే తెలుసు.
నిజమా?
పాటలో నా మాయ ఉందిలే ఈ పిల్ల.
అయ్యో.
ఇందాక ఒక దాంతో ఎక్స్పెరిమెంట్ చేసింది.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి పెడతా దేవక్క.
ఏం పెడతావు?
ఏంటిదంటే ఏ ఎన్ని పెడతా ఆగు.
నేను ఫ్లవర్ పాట్ పెడతా.
ఈ చట్ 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 పెట్టు.
పెట్టు.
ఇంకో చట్ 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 పెట్టు.
అది బత్తి ఉన్నది, మంచిగా ఉన్నది, బత్తి బాగాలేదు అది.
పత్తి ఉంది.
సరే పెట్టు,
ఫస్ట్ అది ఆడబెట్టి
పెట్టి దూరం జరుగు,
ఆ చిచ్చి చిచ్చి అని వెళ్తుంది.
అంటుకోలే. అది ఎప్పుడుకైనా అగరబత్తితో పెట్టాలి అది.
పేలిందా మొహం పైన?
ఇదేందో బుట్ట బుచ్చికి బుచ్చికి తెచ్చిందంట నా కోసము.
ఆవు, ఇది చూడు, ఆయన కోసం తెచ్చినావా?
ఇది నేను పెడతా.
చూసినావా, మేము పెద్ద పెద్ద పెట్టినాం, నువ్వు చిన్న చిన్న అవి కూడా మేమే
నా మీద ఎంత ప్రేమ వీళ్ళకి, ఇంత తెచ్చిర్రు. నేనేమో వీళ్ళ కోసం ఇంత ఇంత పట్టుకొని వచ్చిన.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే.
నువ్వు చిన్నవి చిన్నది అంటుండ్రే నిరుపి, నువ్వు పెద్దదాని అని. ఓ ఇంకేదైనా ఇంకా పైకి పోయింది, ఇంత పోయింది.
ఇప్పుడు పెద్దది.
దేవి బాంబుష్ మన్నది మంచిగా అనిపిస్తున్నాయి ఈరోజు
ఇప్పుడు మేము, నేను మా దేవమ్మ ఒకటి మీడియం సైజు, ఒకటి పెద్ద సైజుది, రెండు పెడతాము.
డ్రెస్.
ఓకే.
పెట్ ఇంకొకటి తీసుకో, నువ్వు ఆ పుల్ల తీసుకో.
లేదు వద్దు, ఇద్దరం ఒకటే పుల్లతో.
ఇట్లా చేయి పట్టుకో ఆయనది, నేను ఇక్కడ కూర్చొని తీస్తా.
నేను పెట్టాను, నువ్వు నాది గట్టిగా పట్టుకో, లూజ్గా పట్టుకో.
నాది నీది మాట్లాడుతుంది ఏంది.
పెట్టాగానే అరే ఆజామో లగెత్తరా పెట్టు.
వెలిగింది వెలిగింది, జరగండి.
మైనా మైనా గుండెల్లో నా గూడు కడితివే.
అది దాని పవర్. మీది గిన్నాకనే పోయింది, నాది పైన వైర్ల దాకా పోయింది.
వైర్లు కాలబెడతారు అట్లా, ఆ?
హే గాయ్స్, ఇప్పుడైతే ఇంకా మా
అందరికీ హ్యాపీ దివాలి. మేము దుకాణం బంద్ చేస్తున్నాం, ఇది అయిపోయింది కూడా.
హ్యాపీ దివాలి.
ఇగో గిట్లుంటాయి. దుకాణం బంద్ చేద్దామంటే ఇది ముందే ఆగి.
దుకాణం బంద్ చేయొద్దు అని చెప్తున్నది.
అంటే ఇప్పుడు ఒకటైతే పెద్ద షార్ట్ పెడుతున్నాము. పెద్ద షార్ట్ అంటే చిన్నదే, 7 షార్ట్స్లో ఒకటి అయితే ఇప్పుడు పెట్టేసి వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తాం అన్నమాట. మీ అందరు కూడా మంచిగా ఎంజాయ్ చేసిర్రు అనుకుంటున్నాం దివాళీని, సేఫ్గా హెల్తీగా.
Have a happy and safe Diwali.
చలో చలో, ఇగో ఇటు చూపిర్రి.
చూడండి చూడండి మా ఆయన ఎట్లా చేస్తున్నాడు. ఓ happy Diwali, happy Diwali,
ఇవి అయితే మస్తు danger ఉన్నాయి ఇవి, మా సోను లెక్క.
happy Diwali.
Shorts నేనే తెచ్చిన.
ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియట్లేదు.
సో వన్స్ అగైన్ అందరికీ happy Diwali and
Happy Diwali,
Happy Diwali.
bye bye, safe Diwali.
safe Diwali.